చెల్లే వస్తావా? నా కోసం వీడియో చూసేద్దామని వస్తావు కదా నువ్వు. అయితే ఫుల్ వీడియో నీకోసమే. ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నాను యాజ్ it ఈస్గా ఫాలో అయిపో. మరి ఫాలో అయిపోయావు అనుకో కూర అద్దరిపోద్ది. అలాగే బాండీలో నూనె వేసుకో, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, కరివేపాకును కూడా వేసుకుని ఆ పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేయించేసుకో. వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకో. మరి బాగా మిక్స్ చేసుకోపోనుకో పచ్చివాసన అలా ఉండిపోద్ది, చూసుకో మరి కూర బాగోదు. తర్వాత నన్ను అంటే నేనేం చేయలేను. బాగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా నెత్తల్లో ఉప్పు కారం అయితే కలిపెట్టుకున్నామా, కలిపెట్టుకున్న వాటిని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు నూనెలో అలా ఉండిచ్చి బాగా మిక్స్ చేసాం అనుకో గుండ కింద అయిపోద్ది. మరి మనకైతే ఇందులో సంబంధం ఏం లేదు. తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలా ఉండిచ్చాక మనం ముందుగా చేసుకున్న మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి చెల్లె. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది ఏమనుకోకే. లాస్ట్లో కొత్తిమీర సర్వ్ చేసుకోవాలి. మరి కూర ఎలా ఉందో కామెంట్ చేసేయి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయి, సబ్స్క్రైబ్ కూడా చేసుకో చెల్లె, చేసుకోకపోతే.